అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. మనం రసాయనిక వ్యవసాయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ రసాయనిక ఎరువులు కానీ, రసాయనిక పురుగుమందులు కానీ మనకి మార్కెట్లో ఈజీగా లభ్యం అవడంతో ఎక్కువ మంది రైతులు ఈ రసాయనిక వ్యవసాయానికి అలవాటు పడి ఉన్నారు. కానీ ప్రకృతి వ్యవసాయం, ఈ సేంద్రియ వ్యవసాయానికి అవసరమైనటువంటి కషాయాలు కానీ, ఈ మిశ్రమాలు కానీ రైతులే స్వతహాగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. వాటికి కావాల్సిన ఆకులను కానీ, ఆవు పేడను కానీ, ఆవు మూత్రాన్ని కానీ ఇవన్నీ కూడా రైతులే సొంతగా సేకరించి వాటిని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. కొంత శ్రమతో కూడా కూడి ఉంటుంది. అది కూడా ఆ తయారీలో కొన్ని సందేహాలు వారికి ఉండటంతో వాటిని తయారు చేయడానికి ముందుకు రావట్లేదు. ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వారిని తీసుకురావడం కూడా కొంత కష్టతరంగా ఉన్నది. సో దాని గురించి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో సురేందర్ రెడ్డి గారు ఒక కషాయాలు మిశ్రమాల తయారీ యూనిట్ని స్థాపించి ఉన్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి యూనిట్లో ఏ ఏ కషాయాలు, ఏ ఏ మిశ్రమాలు తయారవుతున్నాయి, వాటి తయారీ విధానం గురించి కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేందర్ రెడ్డి గారు.
నమస్తే అండి.
సురేందర్ రెడ్డి గారు, అంటే అసలు మీరు ఏం చదువుకున్నారు? అంటే ఈ కషాయాల మిశ్రమాల యూనిట్ని స్థాపించే ముందు అసలు మీరు ఏం చేసేవారు? ఈ యూనిట్ని ఎప్పుడు స్థాపించారు?
నేను పదో తరగతి చదువుకున్నానండి. మొట్టమొదటిలో కొన్ని సంవత్సరాల పాటు మల్టీనేషనల్ కంపెనీలో పెస్టిసైడ్స్ దానిలో పనిచేశాను. దానిలో సాటిస్ఫాక్షన్ లేదు. జీతం మంచి జీతం ఇస్తున్నారు. ఫస్ట్ తారీఖు వచ్చేటప్పుడు రీచ్ అవ్వని దాన్ని టార్గెట్ అంటారు ఆ భాషలో. టార్గెట్లు ఇంకా పూర్తి చేయాలి అని ఒత్తిడి చేస్తున్నారు. రైతుకి బలవంతంగా అంటగట్టాల్సి వస్తుంది, అంత ఖరీదైంది.
అంటే దాని అవసరం లేకపోయినా అంటే మీ టార్గెట్ని రీచ్ అవ్వడానికి
దాని అవసరం బలవంతంగా ఇవ్వాల్సి వస్తుంది. నేల పాడవుతుంది, రైతు జేబు గుల్లవుతుంది. ఆ తీసుకున్న డబ్బులకి నాకు సంతోషం లేదు. ఈ సంతోషం లేని జీవితం, ఇది ఈ వర్క్ ఎంతవరకు చేస్తామో, ఒక వయసు ఉన్న వరకు దీనిలో చేయించుకుంటారో, తర్వాత ఇక రెస్ట్ తీసుకోండి అంటారో, భవిష్యత్తు ఉండదు అని చెప్పి మదన పడతా ఉన్నాను.
తర్వాత ప్రత్యామ్నాయం ఎట్లా ఏం చేద్దామని చెప్పి ఆలోచనలో భాగంగా ఈ మంగళగిరి పక్కన ఒక ఎన్జిఓ ఉంది ఆత్మకూరులో, దానిలో ఇటువంటి సేంద్రియ తయారు చేస్తూ ఉంటారు ఉత్పత్తులు. దానిలో ఉద్యోగానికి చేరా. ఇప్పుడు నాకు మల్టీనేషనల్ కంపెనీలు ఇచ్చే జీతం కన్నా కూడా సగం జీతానికి చేరా. చేరి ఇది నేర్చుకుని బయటకు వచ్చి పెడదాం ఈ వర్మీ కంపోస్ట్ ఇవన్నీ అనే ఉద్దేశంతో దానిలో చేరా. అక్కడ శిక్షణా తరగతులు ఇస్తారు. ఆ శిక్షణా తరగతుల్లోనే తీసుకు శిక్షణ తీసుకుని బయటకు వచ్చి మొదలుపెట్టి చేయొచ్చు. కానీ నా కుటుంబానికి నేనే రాజుని, నేనే భటుని, నిర్ణయం తీసుకోవాల్సింది నేనే, అమలు పరచాల్సింది నేనే. అప్పట్లో ఇంత ప్రాచుర్యం కూడా లేదు వీటి గురించి.
అవును.
రెండు వేల నాలుగులో సంగతి చెప్తున్నా.
ఓకే అండి.
ఇంత ప్రాచుర్యం లేనప్పుడు సడన్గా పెట్టేసి మళ్ళీ ఎనమాల సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ లేనప్పుడు ఇబ్బంది పడతామని ఉద్దేశంతో ఎదురు డబ్బులు పెట్టకుండా వాళ్ళు సగం జీతం ఇస్తున్నారు కదా, నా ఖర్చులు సరిపోతున్నాయి కదా, ఆ ఉద్దేశంతో ఆ ఎన్జిఓలో జాబ్ చేరా.
ఓకే.
అక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేయడం ఇవన్నీ నేర్చుకుంటా ఉన్నా. ఆ క్రమంలో ట్రైనింగ్ క్లాసులకి అక్కడికి కన్నెగంటి వెంకటేశ్వర గారిని వచ్చి ఇస్తా ఉండేవాళ్ళు ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఈ పంచగవ్య, ఈ కషాయాలు ఈ తయారు చేయడం మొత్తం నేర్చుకుంటా ఉన్నా. బయటకు వచ్చారు. రెండు వేల ఆరు ఎండాకాలంలో వర్మీ కంపోస్ట్ మొదలుపెట్టి తయారు చేశారు. రెండు వేల ఆరు దసరాకి నేను తెలిసిన విద్య నాకు ఉంది కదా పంచగవ్య, అది మొదలుపెట్టి తయారు చేద్దాం, వర్మీ కంపోస్ట్తో పాటు పంచగవ్య కూడా ఇచ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో పంచగవ్య తయారు చేయడం మొదలుపెట్టాను. రెండు వేల ఆరు దసరాతో మొదలుపెట్టింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు దసరాకి పద్దెనిమిది సంవత్సరాల నుండి పంతొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెట్టాం. ఒక పంచగవ్యాన్ని ఎందుకు తయారు చేస్తున్నాను అంటే, ఆ ఉద్యోగం చేసిన రెండు సంవత్సరాల్లో అన్ని రకాల కషాయాలు తయారు చేయడం నేర్చుకున్నా. కానీ అన్నింటినీ నేను వాటేసుకొని క్వాలిటీ చేయలేక, దృష్టి పెట్టలేక ఇబ్బంది పడే కన్నా కష్టమైన ప్రొడక్ట్ని ఎక్కువ సార్లు తయారు చేసి దానిలో ప్రావీణ్యం సాధించి రైతులకి క్వాలిటీ అందించాలన్న ఉద్దేశంతో. అప్పట్లో బ్రూస్లీ అనేవాడు, వెయ్యి కిక్లు నేర్చుకునే బదులు ఒకే కిక్ని వెయ్యి సార్లు ప్రాక్టీస్ చేస్తే దానిలో నైపుణ్యత సాధిస్తానని. ఆ సిద్ధాంతంతో నేను ఒకే పంచగవ్యాన్ని మెరుగుపరుచుకుంటా ఈ పంతొమ్మిదో సంవత్సరంలో అడుగు పెట్టా. ఈ సంవత్సరం దృష్టిలో పెట్టుకుని నేను తయారు చేయట్లా, రాబోయే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయినా సరే నేను ఇదే వృత్తిలో కొనసాగాలి, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు నేను తయారు చేస్తాను. ఇది నేను దానిలోకి వచ్చిన దాని ఉద్దేశం అండి.
ఓకే, అంటే మీరు వచ్చి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు అంటున్నారు. అంటే అప్పట్లో అంటే మనం గత పది సంవత్సరాల నుంచి కొద్దిగా ఎక్కువగా అంటే ఈ ప్రకృతి వ్యవసాయం పట్ల అవేర్నెస్ వచ్చింది రైతుల్లో. కానీ మీ అంటే దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు అంటే ఆ టైంలో వీటి వినియోగం తక్కువ ఉంది.
దీనిలోనే పంతొమ్మిది ఉద్యోగం.
కానీ అంటే ఇట్లాంటి యూనిట్స్ ఏర్పాటు చేసి అంటే రైతులకి మనం దీన్ని రైతులకి తీసుకెళ్ళాలనే నమ్మకం మీకు ఎలా ఉంది?
అసలు దీనికి మూస పద్ధతిలో ఒకే పద్ధతిలో వెళ్తా ఉంటే ఏ పరిస్థితులు అనుకూలంగా లేదు రైతు పరిస్థితి. విచక్షణ రహితంగా ఎరువులు పురుగు మందులు వాడుతున్నారు అవగాహన లేకుండా. అనుకోకుండా ఈ పొలాల రేట్లు పెరిగినాయి కాబట్టి ఈ మాత్రం చేయగలుగుతున్నారు. కానీ పూర్వకాలంలో రేట్లలాగే ఉన్నట్టయితే నూటికి ఎనభై మంది రైతులు ఇప్పుడు కనుమరుగైపోయేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు కాదు. మోస పద్ధతిలో వెళ్ళిపోవటం, ఒకటే బాణీలో ఉంటాం. అట్లా కాదు, ఈ ప్రకృతికి, ఈ ఈ భూమికి, పండించిన రైతుకి, అది వినియోగించిన వినియోగదారుడికి అందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశం ఒకటి. ప్రతి మనిషి చివరి దశకు వచ్చినాక అంపశయ్య మీద ఉంటాం. ఆ అంపశయ్య మీదకి వచ్చిన తర్వాత నేను ఈ భూమి మీదకి వచ్చాను, అంపశయ్య మీదకి వచ్చాను, ఈ మధ్య నడుమ నేనేం సాధించాను, ఏం చేశాను అనే అనేది ఆలోచించుకుంటే, ఏం చేశాను అనేది ఆలోచించుకుంటే నేను మాత్రం సంతోషంగా కనుమూస్తా చివరి రోజు.
సొసైటీకి మనం ఏం చేసాం
ఆ సంతోషం కోసమే, చేయటం కోసమే ఈ ఈ పని చేస్తున్నాను.
ఓకే ఓకే అండి, అదే మంచి సంకల్పం మీది. అంటే మీరు అంటే రెండు వేల ఆరులో మొదలుపెట్టినప్పటికీ ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. అంటే ఇప్పటికీ అంటే ఈ మధ్య అంటే రైతులలో ఈ వాడకంలో అంటే ఎటువంటి మార్పుని మీరు చూశారు?
రెండు వేల ఆరులో నేను మొదలుపెట్టినప్పుడు ఐదు డ్రమ్ములతో మొదలుపెట్టాను. అప్పట్లో అవేర్నెస్ అంతగా లేదు. తర్వాత తర్వాత ఒక ఐదు సంవత్సరాల పాటు అట్లాగే లాగుతా వచ్చాం కొద్ది కొద్దిగా. గవర్నమెంట్ వాళ్ళు కూడా దీని మీద ప్రోత్సాహం చేస్తున్నారు. మరియు raitunestham లాంటి వాళ్ళు స్వచ్ఛంద సంస్థలో ట్రైనింగ్ క్లాసులు ఇస్తా కరపత్రాల ద్వారా పుస్తకాలు ప్రచురించి చేయటం, వీళ్ళు యూట్యూబ్ ఛానల్లో మీది ప్రచారం చేయటం, అది చూడటం, కొంత మార్పు కనపడింది. ఆ మార్పు కనపడిన తర్వాత వాడిన రైతులు పక్క చేలు చూస్తున్నారు. ఒక ఒక ఊరిలో ఉంటారు కదా కొంచెం ఆదర్శంగా ఉండేవాళ్ళు, వాళ్ళు ఇద్దరు ముగ్గురు వాడుతున్నారు.
ఓకే,
ఆ వాడే క్రమంలో ఆ వాళ్ళ యొక్క ఫలితం చూస్తున్నారు, ఆ చేను ఫలితం. నెక్స్ట్ ఇయర్ మిగతా వాటికి అలవాటు పడుతున్నారు మిగతా వాళ్ళు కూడా, ఆ రైతులు. అట్లాగా ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. రెండు వేల ఆరులో చాలా తక్కువ మంది, నేను వ్యవసాయం చేశాను, నా చేనుమిటోడు కూడా దీన్ని ఎగతాళి చేశారు. రసాయనిక ఎరువులు వాడితే పండని చేలు, నువ్వు ఆవు ఆవుమూత్రం వాడితేనో లేకపోతే ఇంకా వీటితో పండిద్దా, నువ్వు వెనకటి రోజులకి వెళ్ళిపోతున్నావు మళ్ళీ, ఇది అవ్వదని. అప్పట్లో రసాయనిక ఎరువులు వాడే వాళ్ళు కూడా అంత తొందరగా ఎక్కల రైతులకి. ఇప్పటికీ ఊళ్ళో పెద్ద వయసు ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, యూరియా కానీ ఇట్లాంటి అమ్మటానికి వచ్చిన వాళ్ళు ఏమంటే మా యూరియా వాడండి అని వాళ్ళు కరపత్రాలు పంచుతా వస్తే, వీళ్ళు మన చేలు ఆగం చేయడానికి వస్తున్నారు, వీళ్ళని పంపించేయండి ఊళ్ళో నుండి, అసలు వీళ్ళు ఎందుకు మనకి అని వాళ్ళని అప్పట్లో అవాయిడ్ చేసేవాళ్ళు. తర్వాత తర్వాత వాళ్ళు ఊరికి ఆనుకుని ఉన్న చేలల్లో కొద్ది కొద్దిగా డెమోలు ఇచ్చి, ఇదిగో వాడిన చేను నల్లగా పెరిగింది, వాడపత్తి మీద పెరగలేదని చెప్పి అలవాటు చేశారు. అది చూసిన రైతులు ఒక ఎకరానికి రెండు మానికలు తీసుకెళ్ళి చిమ్మేవాళ్ళు. రెండు మానికలు అంటే సుమారుగా మానికంటే రెండు కిలోలు వచ్చింది. రెండు మానికలు తీసుకెళ్ళి చిమ్మి ఎకరానికి మొత్తం చిమ్మి బాగా వచ్చింది చేను, బాగా చెల్లామనుకున్నారు. ఆ రెండు మానికలు పోయి రెండు టన్నులకు వచ్చింది ఇప్పుడు, ఇరవై బస్తాలకు వచ్చింది ఇప్పుడు. కానీ మన ఆంధ్ర ఆంధ్రాలో ఈ కృష్ణా, గుంటూరు ఈ కమర్షియల్ క్రాపులు పండించే ఏరియాలో ఒక్క ఎకరానికి ఇరవై బస్తాల నుండి ముప్పై బస్తాలు వాడుతున్నారు. చూడండి ఎంత వ్యత్యాసం ఉందో.
అదే అదే
ఈ రకంగా వాడుకుంటా పోతే ఆ నేల మీకేమి ఫలాన్ని ఇచ్చిద్ది. ఆ వచ్చిన దిగుబడి అన్ని రకాల పోషకాలు ఉండవు కదా. ఆ పోషకాల లోపంతో తిన్న ఆహారం తింటే మనుషులకు కూడా రోగాలు వస్తున్నాయి కదా. ఈ విధంగా అయినా అయిపోతున్న గురించి నేను ఈ కషాయాలు తయారు చేస్తున్నా. అన్నీ తయారు చేయొచ్చు కానీ చేయలేము. మీరు చేసుకోండి, పంచగవ్య కూడా మీరు తయారు చేసుకోండి. చేసేటప్పుడు ఏమైనా డౌట్లు వస్తే నన్ను అడగండి. ఫిష్ అమినో యాసిడ్ నేను చేసే ప్రోడక్ట్లు ఏమైనా కానీ ఓపెన్ ముందుగానే చెప్పేస్తా.
అంటే మీరు చెప్పేది ఏంటంటే స్వతహాగా మీరు తయారు చేసుకోండి, సొంతగా మీరు తయారు చేసుకోండి.
చేయటానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి, అడగండి.
సందేహాలు ఉంటే మిమ్మల్ని అడగాలి. లేదు అంటే అసలు మీరు వాడి చూడాలి అనుకున్నాం, లేదంటే అసలు మనం ఒకసారి అసలు ఎట్లా ఉందని చూసే వరకు మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా మీరు తయారు చేసే అవకాశం లేదు అంటే నా దగ్గరికి రండి, నేను ఇస్తా. ఒక్క లీటర్ తీసుకున్నా అదే రేటు, వెయ్యి లీటర్లు తీసుకున్నా అదే రేటు. వెయ్యి లీటర్లు తీసుకున్నా తగ్గించి రేటు ఇవ్వటం, ఒక లీటర్ తీసుకుంటే ఎక్కువ రేటు ఇవ్వటం ఇవ్వను, అట్లా ఇవ్వను, ఒకటే రేట్ ఇస్తాం. మీ మొదటి ప్రాధాన్యత మీరు తయారు చేసుకోండి. చేసేటప్పుడు ఏమైనా డౌట్లు వస్తే పగలు ఎప్పుడైనా నాకు ఫోన్ చేయండి. చేసే అవకాశం లేదు అంటే మా దగ్గర తీసుకెళ్ళండి, అప్పుడు మీకు సరసమైన ధరకి ఇస్తా.
ఓకే, అలానే అంటే మీ యూనిట్లో అంటే ప్రధానంగా ఎటువంటి కషాయాలు, మిశ్రమాలు తయారవుతున్నాయి?
పంచగవ్య ఒకటి తయారు చేస్తున్నా, fish amino యాసిడ్, తర్వాత వర్మీ కంపోస్ట్ బేస్డ్ తోటి హ్యూమిక్, బయట మార్కెట్లో దొరికేది ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకున్న దాంతో తయారు చేస్తున్నారు.
ఓకే,
ఇది న్యాచురల్గా తయారైంది. ఆ హ్యూమిక్లో నుండి తీసిన ఫైన్ క్వాలిటీ ఫల్విక్.
ప్రధానంగా ఈ నాలుగు.
ఈ నాలుగు ఈ నాలుగిట్లోనూ కొంతమంది రసాయనిక ఎరువులు వాడుతూ వ్యవసాయం చేసే వాళ్ళకి, సెమీ ఆర్గానిక్లో చేసేవాళ్ళు ఏమంటున్నారు, మాకు పంచగవ్య వాడాలంటే ఇబ్బంది అవుతుందండి, గ్రోత్కి వీటన్నిటికీ కావాలి అని అంటే ఫిష్ అమినో యాసిడ్, న్యాచురల్గా తయారు చేసిన హ్యూమిక్, ఫల్విక్ ఇవన్నీ కలిపి ఒక సమపాలలో కలిపి దాన్ని ఇస్తున్నాం అనమాట రైతులకి.
ఓకే, మిక్స్డ్గా.
ఈ ఐదు మిక్స్డ్గా ఇస్తున్నాం. ఈ ఐదు రకాల ప్రొడక్ట్లు రైతులకు అందిస్తున్నాం.
ఓకే ఓకే,
మిగతా అన్నీ ఉన్నాయి. జీవామృతం ఉంది, చెలునే తయారు చేసుకోవాలి. నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం చాలా తేలిక, అవి మీరు తయారు చేసుకోండి. అయితే ఈ రసాయనిక ఎరువులు వాడటం ఇవన్నీ ఏంటంటే స్వతంత్రం వచ్చిన కొత్తలో ఓడ వస్తేనే పొయ్యి మీద కుండెక్కేది. ఆ రోజుకి అది అవసరం. ఓకే, ఎవరిని తప్పు పట్టే ఉద్దేశం లేదు, ఇది ఎవరిని దీన్ని కించపరిచేది కాదు. మనంతరం మనమే తెలుసుకొని మారాలి. మారుతున్న కాలానికి మార్కెటింగ్ ఏది ఉందనేది దాన్ని బట్టి వెళ్ళాలి ముందుకి. ఆ రోజు ఆహారం అవసరం కాబట్టి రసాయనిక ఎరువులు వాడమన్నారు, వాడారు, పండించారు.
అది నిర్దిష్ట పరిమాణంలోనే చెప్పారు. కానీ వీళ్ళు అంటే మించిపోయి, అంటే వాళ్ళు అంటే ఆశతో లేదంటే అత్యాశలతో పోయి, అంటే ఒక అది లిమిట్ అనేది లేకుండా అత్యధిక మోతాదులో వాడితే అత్యధిక దిగుబడి వస్తుందనే ఒక భ్రమలో వీటి వినియోగం ఎక్కువైపోయింది.
మోతాదు మించింది. అవును అవును అంతేనండి. అవును, నాటిత్రం కూడా అంతే. మన అంతరం మనం చంపుకున్నాక పూర్వం రోజుల్లో నాటు మొక్కజొన్న, నాటు వంగలు ఇవన్నీ ఉండేవి మా ఊర్లో కూడా, ఏరియాలో. ఇప్పుడు అదంతా ఏమైంది, అది వాడేదానికన్నా మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళ చట్టంలో ఇరుక్కుపోయి వాళ్ళు వాడిన వాళ్ళు తయారు చేసిన ఇత్తనాలే వాడాల్సి వస్తుంది. ఆ పురుగు మందులు అవసరం, మన నాటు ఇత్తనం వాడితే అవసరం లేదు, వాళ్ళ మందులు అవసరంలా. మరి వాళ్ళ మందులు అమ్ముకోవాలంటే ఏం చేయాలి అంటే ఈ ఇత్తనం కాదు మన ఇత్తనం వాడిస్తే దిగుబడి అధికంగా వస్తుందని చెప్పి చూపించచ్చు. అప్పుడు మా తెగుళ్ళు పురుగు మందులు అన్నీ అధికంగా వస్తాయి, అప్పుడు మన మందులు ఎక్కువ అమ్ముకొని మనం లబ్ధి పొందొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు తర్వాత రెండో స్టెప్ కింద పురుగు మందు విత్తనాలు రిలీజ్ చేసి ఆ తర్వాత పురుగు మందులు అమ్ముకోవడం మొదలుపెట్టారు. ఈ విధంగా ఇదే విధంగా పండిస్తే ఇంకా ఒక నలభై పంటల కన్నా ఎక్కువ పండదు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ ఇప్పుడున్న భూమిలో ఉన్న పోషకాలు ఇవన్నీ చూస్తే ఒక నలభై పంటల కన్నా ఎక్కువ పండదు అని అంటున్నారు.
సురేందర్ రెడ్డి గారు, అంటే ముందుగా మనం ఈ ఎపిసోడ్లో ఒకసారి అంటే మన రైతు సోదరులకి అసలు ఫిష్ అమినో యాసిడ్ తయారీని గురించి ఒకసారి వివరించండి. అలానే దాని ఉపయోగాలు, దాన్ని ఉపయోగి ఏ మోతాదులో దాన్ని వాడాలి అనేది మనం తెలియచేద్దాం అండి.
తప్పకుండా అండి, తప్పకుండా. ముందు ఫిష్ అమినో యాసిడ్తో మొదలు పెడదామండి.
ఓకే అండి.
ఓకే, ముందుగా ఫిష్ అమినో యాసిడ్ తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. దీనికి మార్కెట్లో తాజా చేప ఒక కేజీ తీసుకొచ్చాం. ఆ చేప మేము రైతులకు ఇవ్వటానికి కాబట్టి మొత్తం వేసేస్తాం. కండ అంతా, తోక, పొలుసులు, తోక, తలకాయ అన్నీ వేసేస్తాం దీనిలో. కొంతమంది వ్యవసాయానికి వాడుకుంటానికి, సొంతంగా రైతు స్థాయిలో వాడుకుంటానికైతే చేపల వేస్ట్ తోటి కూడా వాడుకోవచ్చు. దానికి కొంచెం డోసు ఎక్కువ వాడుకోవాలి. ఇప్పుడు ఇది గిట్టకపోతే ఇంకో పది రూపాయలు పెంచి తీసుకుంటాం. ఆ కండ కూడా కరిగి క్వాలిటీ అందించింది కదా, ప్రోటీన్స్ అందించింది కదా, ఆ ఉద్దేశంతో చేప మొత్తం తీసుకొచ్చి ఇందాక మీరు చూసిన విధంగా చేపని బయట పాక్షికంగా కడిగాం నీళ్ళల్లో. ఎందుకు ఆ పొలుసుల్లో ఏదన్నా పాచి మడ్డి ఇట్లాంటిది ఇరుక్కుంటున్న ఉద్దేశంతో పాక్షికంగా కడిగిన చేపని ముక్కలు ముక్కలుగా కొట్టేసాం, అంగుళం అంగుళం ముక్కలుగా కొట్టేసాం. తోక, తలకాయ, పేగులు, పొలుసు మొత్తం దీనిలో వేసేసాం. ఈ కేజీ చేప కాటా వేసుకుని తీసుకుని దీన్ని ఒక ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకుని దానిలోకి తీసుకుందాం. ఈ ముందుగా కేజీ చేప దీనిలో వేస్తున్నాను. మొత్తం వేసేసా దీనిలోకి. పొలుసులు కూడా తీయలేదండి నేను, మొత్తం కరిగిపోతాయి, ఎంతో రాదు. మొత్తం కరిగిపోయిన తర్వాత ఎంతో రాదు వేస్ట్. దీనిలోకి ఒక కేజీ చేపకి గాను ఒక కేజీ నల్ల బెల్లం. వ్యవసాయానికి సంబంధించి ఏదైనా బెల్లం అంటే నల్ల బెల్లమే వాడాలండి. ఆవు అంటే నాటు ఆవే వాడాలి, నాటు ఆవుకు సంబంధించినవి. చేపలు దీనిలో వేసిన తర్వాత
అంటే చా చేప ఎంత క్వాంటిటీ తీసుకుంటే
సమాన భాగంగా నల్ల బెల్లం తీసుకోవాలి. ఏ చేప అయినా పర్వాలేదండి, ఏది రేటు తక్కువ ఉంటే అది వాడుకోవచ్చు అండి, గురకైనా పర్వాలేదు. దీనిలో సంభాగాలు వేసాను. ఇప్పుడు కొంచెం ఈగలు వస్తున్నాయి. మొదటి నాలుగు రోజులు కొంచెం వాసన వచ్చింది. ఆ తర్వాత తయారైన తర్వాత చేపలకు సంబంధించిన ఆనవాళ్ళు కూడా దొరకవు దీనిలో. ఇది చేపలది అంటే ఎవరు నమ్మరు. మొత్తం మిక్స్ చేస్తున్నాం. దీనిలో ఒక కేజీ చేపకి ఒక కేజీ నల్ల బెల్లం కలిపానండి. దీనిలో దీనిలో అర లీటర్ ఆవు మూత్రం కలుపుతున్నాను. ఆవు మూత్రం అర లీటర్లు ఆవు మూత్రం. ఈ ఆవు మూత్రం వచ్చేసి పోసేటప్పుడు కింద పడకుండా, ఆవు పోసేటప్పుడు కింద పడకుండా పట్టి తీసుకొచ్చింది. ఎంత పాతదైతే అంత మంచిదండి ఆవు మూత్రం. చేప, నల్ల బెల్లం, ఆవు మూత్రం one is to one is to half office ఇట్లా తీసుకున్నామండి. ఇది మొత్తాన్ని ఒకసారి కలిగి తిప్పుతున్నాను.
అంటే చేత్తోనే తిప్పాలా అండి, లేదంటే కర్ర లాంటిది ఉపయోగించు?
కర్రైనా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, ఏదైనా పెట్టుకోవచ్చు. నేను చేత్తో తిప్పుతున్నా. పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఒకసారి ఏం జరిగిందంటే అండి, చేపలతో ఇట్టాగే కలిపి అన్నీ చేసి చీకటి పడింది కదా అని చెప్పి ఇంటి దగ్గరే పెట్టా, ఇంటి లోపల. ఆ రోజు ఉదయం మర్చిపోయా దీని సంగతి. మర్చిపోయిన తర్వాత భోజనానికి ఇంటికి వెళ్తే మొత్తం గ్యాస్ వచ్చి కారి ఇల్లంతా వాసన లోపలంతా కారిపోయింది.
ఓకే
అందుకని రోజుకు ఒకసారి మూత తీసేసి ఉంచాలి, తిప్పి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఓకేనండి,
ఓకే. అంటే అంటే ప్రాసెస్ ఇంత సింపుల్.
సింపుల్ అండి. చేపలు చాలా తేలిక, అందరు రైతు వారికి తయారు చేసుకోవచ్చు.
ఓకే
ఇది కష్టమైంది కూడా కాదు.
ఓకే.
ఇంకా చేప కండతో నేను వేసాను, మీకు ఇంత ఖరీదు కూడా అవసరం లేదు. రైతు వారీగా కండ రైతులు తినండి, బలంగా ఉండండి. ఆ వేస్ట్ మీ పంటలకు వాడుకోండి, మీ పంటలు కూడా మంచి బలాన్ని ఇవ్వండి.
అలా కాకపోయినా అంటే తినని వాళ్ళైతే అంటే మార్కెట్లోకి వెళ్ళి అంటే అక్కడ కట్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ వేస్ట్ ఎంతో కొంత వాళ్ళకి.
అదే తెచ్చుకోవచ్చు, ఎంతో కొంత తక్కువ రేట్లో మీకు పని అయిపోతే తీసుకొచ్చి కలుపుకోవచ్చు.
ఓకే అండి.
ఈ విధంగా తీసుకొచ్చినాక దీనికి ప్లాస్టిక్ బయట గాలి లోపలికి, లోపల గాలి బయటికి పోకుండా ప్లాస్టిక్ షీట్ వేసి కప్పేస్తున్నాను అన్నమాట. కప్పేసి రోజుకు ఒకసారి, మర్చిపోవద్దండి, రోజుకు ఒకసారి మూత తీసి కర్రతో పుల్లతో తిప్పి మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఈ ఈ చేప ఇరవై నుండి ఇరవై ఐదు రోజులకు మొత్తం కరిగిపోద్ది. అదే ఇంకొద్ది పెద్ద చేప అనుకోండి, ముప్పై ముప్పై రెండు రోజులకి కరిగిపోద్ది. వంద కిలోలు చేపలు వేస్తే ఒక మూడు కిలోలు నాలుగు కిలోలు కూడా రాదు వేస్ట్. ఆ పులుసులు కానీ ఏదైనా కానీ మొత్తం కరిగిపోద్ది. మిగతా తొంభై ఐదు తొంభై ఆరు కిలోలు కరిగిపోద్ది, మొత్తం డైల్యూట్ అయిపోద్ది అదంతా కూడా.
మొత్తం డైల్యూట్ అయిపోతుంది లోపల. ఓకే అండి. అంటే ఇట్లా కవర్తో కవర్ చేసేసి అంటే ఏదైనా దారం అదే.
వైర్ వైర్ కట్టేద్దాం తాడు. ఈ మూత టైట్గా ఉంటుంది కాబట్టి దాని అవసరం ఉండదు.
ఓకే అండి.
అయినా కానీ తాడు కడదాం.
సో అంతేగాని మర్చిపోయి దీన్ని ఈ విధంగా వదిలేసి ఉండ ఉంచకూడదు.
ఈ ఈ విధంగా వదిలేసి ఉంచితే సమస్య వస్తుంది. ఇంట్లో కుటుంబంలో ఒక ఇంట్లో పెట్టారంటే సమస్య వస్తుంది. ప్లస్ ఫెర్మెంటేషన్ సరిగా జరగదు.
ఓకే అండి.
రోజుకోసారి తిప్పుతూ ఉండండి,
అంటే పర్టికులర్గా అంటే సవ్య దిశలోనేనా లేదన్నా?
సమయ దిశలోనే తిప్పండి.
ఓకే అండి.
ఇది మొదటి రోజు అండి తయారైంది. ఇది మీరు ఒకసారి ఓపెన్ చేసి మూత ఓపెన్ చేసి చూడండి, చేపలకు సంబంధించిన వాసన వస్తుందా లేకపోతే ఏంటనేది చెప్పండి నాకు.
చాలా అంటే మంచి అంటే ఒక ఫ్లేవర్ అంటే స్మె అదే అండి ఫ్రాగ్రెంట్ లాగా వస్తుంది.
అది స్వీట్ వాసన అసలు లేదు, తెలియదు కూడా తెలియదు.
అంటే బ్యాడ్ స్మెల్ అసలు లేదు. అవును
నేను ఇప్పుడు మీరు ఇప్పుడు చేపలదని చెప్పారు కాబట్టి ఆ కోణంతో చూసినా మీకు రావట్లా.
అవును.
అసలు ఎవరికి ఏం చెప్పకుండా ఇదేంటి వాసన చూడండి అంటే ఏదో స్వీట్ వాసన వస్తుందంటారు.
ఎక్కడ తెలియటం కష్టం అసలు.
అవును,
ఒక స్వీట్ స్మెల్ అంటే ఒక మంచి ఈ స్మెల్ వస్తుంది.
వాసన మంచి వాసన వచ్చింది.
అవును.
అవునండి,
ఓకే. అంటే ఇప్పుడు దాన్ని ఏమంటారంటే కట్ చేసుకోవడం కూడా వాళ్ళకి ఇబ్బంది కాదు, మార్కెట్లో ఆల్రెడీ కట్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి.
అవును, చాలా తేలిక.
అవును.
ఇప్పుడు మీకు కనిపించిన ఇందాక మీరు చూసారు చూడండి, ఆ రెండు వరుసలు మొత్తం ఫిష్ అమినో యాసిడే.
ఓకే.
ప్లాస్టిక్ షీట్లు కప్పేసి ట్యూబ్ వేసి కట్టాం కదా, అవి మొత్తం ఫిష్ అమినో యాసిడే.
అవును. ఓకే అండి. ఓకే
బల్క్లో చేస్తాం మేము. ఇప్పుడు మీకు వీడియోలో చూపించాలి కాబట్టి ఒక కేజీ తీసుకొచ్చి కేజీ తోటి కలిపామండి. మేము టన్నులు లెక్కేస్తాం. ఒక టన్ను చేపకి ఒక టన్ను బెల్లం వేస్తాం, ఐదు వందల లీటర్ల ఆవు మూత్రం వేసి కలుపుతాం అనమాట.
ఓకే ఓకే ఓకే
ఈ విధంగా చేసింది. ఇప్పుడు ఈ లీటర్ లెక్కలో చూసుకుంటే ఒకటిన్నర లీటర్ నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్ వరకు వచ్చిందండి తయారైంది మొత్తానికి మొత్తం.
ఓకే. ఇప్పుడు మనం చేసిన ఈ క్వాంటిటీ ప్రకారం.
అవునండి, మొత్తం ఒకటిన్నర లీటర్ల నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్లకి తయారైంది ఇది.
ఓకే. ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది
ఇది ఆరు నెలలు నిల్వ ఉంటుందండి.
దీన్ని? అంటే
మూడు నుండి ఆరు నెలలు నిల్వ పెట్టుకోండి.
ఆరు నెలల తర్వాత ఏమవుతుంది?
ఆరు నెలల తర్వాత దీనిలో కొంచెం పనితనం తగ్గిద్దండి.
ఓకే.
పనితనం తగ్గిద్ది. ఈ లోపే వాడుకోండి, భూమిలోనూ వాడుకోవచ్చు.
అంటే బెస్ట్ రిజల్ట్ కావాలంటే
బెస్ట్ రిజల్ట్ కావాలంటే ఆరు నెలల లోపు.
అలానే అంటే ఈ ఫిష్ అమినో యాసిడ్ యూజ్ చేయడం వల్ల నేలలో ఎటువంటి మార్పును చూడగలుగుతారు? అంటే పంటకి కానీ లేదంటే ఆ మొక్కకి కానీ ఎటువంటి బెనిఫిట్స్ వస్తాయి?
ఈ ఫిష్ అమినో యాసిడ్ అనేది ఒక లీటరు నీటికి ఒక లీటరు నీటికి రెండు నుండి మూడు ఎంఎల్ కలుపుకొని పిచికారీ చేస్తే మీకు మొక్కకి ప్రోటీన్స్ అందించిద్ది. ప్రోటీన్స్ తర్వాత ఫ్యాటీ యాసిడ్స్, ఒమేగా యాసిడ్స్ అందించిద్ది. కణ విభజన జరిగి పూత పిందె రావటానికి వచ్చి నిలబడటానికి ఉపయోగపడుతుంది. ఇది పైన పిచికారీకి. భూమిలో వాడుకుంటానికైతే ఎకరానికి ఒక లీటర్ నుండి రెండు లీటర్లు డ్రిప్లో వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. కంటిన్యూగా మీరు మూడు సంవత్సరాలు ఇది కనుక వాడితే మీ నేల కూడా మీకు కావాల్సిన రూపంలోకి అనుకూలంగా మారిద్ది, బ్యాక్టీరియా డెవలప్ అయింది, ఇది విలువైన పోషకాలను అందించిద్ది అనమాట. ఇది వాడిన వాళ్ళు కూడా పచ్చదనం వస్తుంది. తర్వాత మామిడి తోటలకి పైర్లకి వాడితే ఏమైంది, దోమ చంపే గుణం లేదు, కానీ ఇది వాడిన ఆకు మీద పంట మీద దోమ వచ్చి వాలదు. ఎందుకు? దానికి అనుకూలమైన వాతావరణం ఉండదు. ఈ ఫిష్ ఫిష్ అమినో యాసిడ్ వాడిన తర్వాత ఆకులలో ఆ లిక్విడ్ థిక్నెస్ వస్తుంది, మందంగా ఉంటుంది,
అంటే స్మెల్ అంటే స్వీట్ స్మెల్ వచ్చినా కానీ అది వెళ్ళి టచ్ చేసినప్పుడు మటుకి దాన్ని అంటే ఇష్టపడదు ఇక.
అది ఇష్టపడదు.
ఓకే
ఇది ఆహారం తీసుకున్నా కానీ అది అరుగుదల అవక దీనిలో ఆకు లోపల తయారైన ఆహారం లిక్విడ్ దోమ నాకేసినప్పుడు దానికి అరుగుదల అవక జీర్ణక్రియ దెబ్బతిని చనిపోద్ది. అందుకని దాదాపుగా వాడటానికి ఇష్టపడదు, వాలి తిన్నా కానీ దోమ చనిపోద్ది. ఆ విధంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది వాడిన వాళ్ళు చెప్పిన మాట.
ఓకే అండి. అంటే దిగుబడి పరంగానే ఇది ప్రధానంగా దేనికి? అంటే
ఇది మొక్క ప్రోటీన్స్ అందించింది.
మొక్కకు కావాల్సిన ప్రోటీన్స్ అందించేది.
రసాయన రసాయనిక పురుగు మందులు, తెగుళ్ళు మందులు బలానికి వాడుకుని పెట్టే ఖర్చుతో పోల్చుకుంటే రెండు శాతం డబ్బులతో ఒక్క రూపాయి అక్కడ పెట్టారంటే రెండు పైసలతో ఇది మీకు పని అయిపోద్ది. తక్కువ రేట్లో మీ రైతు స్థాయిలో తేలిగ్గా చేసుకోగలిగినటువంటి చక్కటి కషాయం అండి ఇది. చేప బెల్లం ద్రావణం అంటారు. ఈ ద్రావణం మీరు మీ స్థాయిలోనే తయారు చేసుకోవచ్చు, చక్కగా ఉపయోగించుకోవచ్చు. దీనికి పెద్ద చాకరీ లేదు, పెద్ద ఖర్చు లేదు.
ఇబ్బందికరమైంది కాదు. మీరు ఉపయోగించుకోండి, మీ నేల కూడా మీకు మంచి కండిషన్లోకి వస్తాయి.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఇది కావాల్సిన వారికి అంటే రైతులకు రైతులకి మీరు అందించడానికి సిద్ధంగానే ఉన్నారు.
అవునండి.
అంటే ఎంత మొత్తంలో మీరు ఇవ్వగలుగుతున్నారు?
ఇప్పుడు బల్క్లోనే మేము తయారు చేస్తున్నామండి.
ఒక ఎకరానికి మీరు ఎంత సజెస్ట్ చేస్తారు వాళ్ళకి?
ఒక ఎకరానికి త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే సరిపోద్దండి. ఇది ఇది వచ్చేప్పటికి ఒక లీటర్ ఒక లీటర్ మూడు ఎకరాలకు వాడుకోవచ్చు. పైన పిచికారీ చేసుకుంటానికి దేంతో పాటు కలిపి వాడుకోవచ్చు. జీవ సంబంధించిన బ్యాక్టీరియాలు ఏదైనా సరే, బవేరియాలో కానీ, వెట్టిసెలింలో కానీ, సూడోమోనాసు వీటిలో అయినా కలుపుకోవచ్చు, పంచగవ్యలో కలుపుకోవచ్చు. దీంతో కలిపి పైన పిచికారీ చేసుకోవచ్చు, సాయిల్ అప్లై చేసుకోవచ్చు. కెమికల్కి కొంచెం దూరంగా ఉంచండి అంటాం.
అంటే అలానే ఇప్పుడు మనకి మీరు రైతు వారీగా చెప్పారు, అంటే ఒక ఎకరానికి మూడు వందల ఎంఎల్ సరిపోతుంది అన్నారు.
ఎంఎల్
ఇప్పుడు ఈ టెర్రస్ గార్డెన్స్, కిచెన్ గార్డెన్స్ వాళ్ళకి అంటే వాళ్ళు ఒక లీటర్ తీసుకెళ్లారంటే వాళ్ళకి చాలా రోజులు పనికి వస్తుంది.
వచ్చింది అదే, ఎందుకని ఒక లీటర్కి టూ ఎంఎల్ కానీ త్రీ ఎంఎల్ కానీ కలిపి పిచికారీ చేసుకోవచ్చు, సరిపోతుంది.
ఓకే.
సాయిల్ అప్లై కూడా చేసుకోవచ్చు వాళ్ళు,
అంటే వాళ్ళకి తెలియక అంటే ఇప్పుడు కొద్దిగా క్వాంటిటీ ఎక్కువైంది అనుకోండి, దానివల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా?
ఇబ్బంది ఏమి ఉండదండి, అసలు ఏ ఇబ్బంది ఉండదు.
అంటే డోసేజ్లో వీళ్ళ
ఓవర్గా ఓవర్గా వాడితే కొంచెం ఆకు పండెత్తింది. ఓవర్గా వాడితే three M L, five M L, ten M L వరకు ఏం కాదు.
ఓకే,
ఇంకా అంతకన్నా ఎక్కువ వాడలేకైతే ఇది ఎందుకు అంత డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఎందుకు ఎక్కువ వాడాలి? దానికి ఏది మోతాదు అయితే ఉందో ఆ మోతాదే వాడుకోండి, మీరు మంచి ఫలితాలు పొందండి. మళ్ళీ మళ్ళీ వాడుకోండి, భూమిలో కూడా వాడుకోండి.
అదే అదే.
టెర్రస్ గార్డెన్ వాళ్ళకి సాయిల్లో పోషకాలు తక్కువ ఉంటాయి, వాటి కూడా వాడుకోండి.
ఇది ఏ సమయంలో ఎక్కువ ఉపయోగించడం మంచిది?
ఇది పూతకొచ్చే ముందు రెండు మొదలుపెట్టి వాడుకుంటే బాగుంటుందండి. పచ్చదనం ఉంటుంది.
అది ఎన్ని ఎన్ని డేస్కి ఒకసారి ఇవ్వాల్సి వస్తుంది?
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాడుకోవచ్చు. దీని పనితనం ఒకసారి పిచికారీ చేసిన తర్వాత పదిహేను రోజుల పాటు మొక్క మీద ఉంటుంది.
ఓకే అండి. ఓకే. మరి ఈ విధంగా తయారైన ఈ ఫిష్ అమినో యాసిడ్ అంటే ఒక లీటరు రైతులకు కానీ వినియోగదారులకు కానీ అంటే ఎంత ధరలో మీరు అందించగలుగుతున్నారు?
ఇప్పుడు మీకు చేసిన విధానం చూపించాను కదండి వీడియోలో. ఈ వీడియోలో చూపించిన విధానంగా రైతు స్థాయిలో చేసుకుంటే మీకు మంచి ఫలితం ఉంటుందండి, సరిపోతుంది, వాళ్ళే చేసుకోవచ్చు.
వాళ్ళే చేసుకోవచ్చు.
ఇంకా దీనిలో కొద్దిగా బొగ్గు పొడి కలుపుతాం మేము మేము తయారు చేసే దానిలో.
ఓకే
ఈ బొగ్గు పొడి కలుపుతాం వల్ల మీకు ఉపయోగం ఉంటుంది. సాయిల్లో కూడా, సాయిల్లో వాడుకునే వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది.
okay,
అంటే బొగ్గులు ఏమో పౌడర్ చేసేస్తాం. అట్లా ఇంకా రెండు మూడు రకాల ఆకులు కూడా దీనిలో కలిపితే ఇంకొంచెం క్వాలిటీ వాల్యూ వాల్యూని పెంచడం కోసం ఇవన్నీ కలుపుతూ ఉంటాం అనమాట.
అడిషనల్ బెనిఫిట్స్ యాడ్ అవుతాయి.
అడిషనల్ యాడ్ అవుతాయి. ఇది వచ్చేప్పటికి లీటర్ నూట యాభై రూపాయలకి ఇస్తామండి మేము.
ఓకే. ఏ అంటే మీరు ఎక్కడి వరకు అందించగలుగుతున్నారు ఇది?
మూడు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాలకి సప్లై చేయగలుగుతామండి, ఇస్తాము. మినిమం ఇరవై ఐదు లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు అయితే మేము పంపిస్తాం.
ఆహా
లేదు మీరు వచ్చి తీసుకెళ్ళలేకైతే ఒక్క లీటర్ అయినా ఇస్తాం. ఒక్క లీటర్ అయినా నూట యాభై రూపాయలే, వెయ్యి లీటర్లు అయినా సరే లక్షన్నరే, ఇంక ఎక్స్ట్రా ఏం లేదు.
ఆహా
వెయ్యి లీటర్లు ఇంటూ నూట యాభై రూపాయలే. ఇది ఈ రైతు స్థాయిలో దానికోసం అని చెప్పి ఈ చెప్పలేదన్నమాట ఇందాక. మీకు నూట యాభై రూపాయలకి మేము అందించగలుగుతాం.
ఓకే. అంటే మీరు పంపించేటప్పుడు వాళ్ళకి transportation charges?
Transport can extra rate అది. ఏదైనా సరే ఏ ప్రొడక్ట్ అయినా మా దగ్గర చేసింది can transport extra rate. క్యాన్కి ఎందుకు ఎక్స్ట్రా రేటు అని అంటే క్యాన్లు క్యాన్లు మీరు పద్దాలు కొత్త కొని చేసే బదులు రైతు స్థాయిలో దగ్గర లోకల్లో ఉన్న వాళ్ళు క్యాన్లు తెచ్చుకుంటారు కదా, ఆ డబ్బులు వాళ్ళకి మిగులుతాయి కదా.
ఓకే అండి.
ఆ ఉద్దేశంతో ఆ క్యాన్లు తెచ్చుకుని నేను పోషిస్తామని చెబుతాం.
ఓకే
రాలేని వాళ్ళు, తెచ్చుకోలేని వాళ్ళు నేను నేను క్యాన్లు ఇస్తాను.
ఓకే రైట్.
ఆ క్యాను ఖరీదు, ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా రేటు.
ఓకే Surender Reddy గారు, అంటే మనం ఈ ఎపిసోడ్లో మీరు ఈ ఫిష్ అమినో యాసిడ్ గురించి అలానే మీ నేపథ్యం గురించి తెలియజేశారు. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ అదే పంచగవ్య తయారీని గురించి కూడా మనం రైతు సోదరులకు తెలియజేద్దాం. Thank you.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.